నమస్తే అండి, Venkata Chaganti గురువు గారికి నమస్కారం. నా పేరు శివరామకృష్ణ, నేను విశాఖపట్నం నుంచి అండి. గురువుగారు, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మీరు చెప్తారని భావిస్తున్నాను. మనకి స నా మొదటి ప్రశ్న, సాయం సంధ్యా సమయంలో జపం చేయకూడదు అనే నియమం ఏమైనా ఉన్నదా?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Sivaramakrishna గారి ప్రశ్న విన్నారు కదండి. మొట్టమొదటి శివరామకృష్ణ గారు మీకు చెప్పవలసింది ఏంటంటే, ఆ వెనకాల మీరు గట్టిగా మైక్లో అరుస్తుంటే మీరు ఏదో ప్రశ్న అడుగుతున్నారు. మీ ప్రశ్న వినిపించాలంటే చాలా గట్టిగా సౌండ్ పెట్టాలి. పెడితే ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ కూడా పెద్దగా అవుతున్నది. అలా చేయకూడదండి. మీరు మీరు చాలా మర్యాదపూర్వకంగా చేయాలి ప్రశ్న అడిగేటప్పుడు. మా ఇబ్బందిని కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇది యూట్యూబ్లో పెడతాను నేను. యూట్యూబ్లో వినే వాళ్ళకి ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుంది, చెత్తగా ఉంటుందన్నమాట. సో మీరు ప్రశ్న అడిగేటప్పుడు కామ్ అట్మాస్ఫియర్లో, ఎవ్వరు శబ్దాలు చేయని సమయంలో, లేకపోతే అలాంటి ప్లేస్లో కూర్చొని ప్రశ్నలు అడగాలి. మీరు వెనకాల అంత పెద్దగా మ్యూజిక్ మీకు వినిపిస్తుంటే మీకు బాగానే ఉండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళకు కూడా వినిపించేటప్పుడు అది మీ ప్రశ్న వినిపించాలి కదా. మీరు గాయత్రి మంత్రాన్ని వెనకాల పాడేస్తా ఉన్నారు వాళ్ళు, బాగుంది, అది మీకు ఇచ్చ కావచ్చు, కానీ అందరికీ ఇచ్చ ఎట్లా అవుతుంది అది? సో మీరు అడిగే ప్రశ్న మీద దృష్టి మాకు రావాలి. అంటే ఏంటి, మీరు ప్రశ్నని చాలా ప్రశాంతంగా ఉన్న సమయంలో అడగాలన్నమాట. సో ఇది మీరు ప్లేస్ ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ మీరు గమనించరా? మీరు ఇవి గమనించాలి కదా. ఎదుటి వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా మనం ఏ పనన్నా చేయాలి. అసలు గాయత్రి మంత్రం అంత మైకులో పెట్టి అరవాల్సిన అవసరం ఏంటి? నాకు అది అర్థం కాలేదు. మీరు ఎక్కడైనా గుళ్ళో ఉన్నారు, ఎక్కడున్నారో నాకు తెలియదు, కానీ ఈ ప్రశ్న అడిగేటప్పుడు మీరు ప్రశాంత వాతావరణంలో ఉండాలి. అప్పుడు మాకు మీ ప్రశ్న బాగా వినిపిస్తుంది. మీ ప్రశ్న బాగా వినిపిస్తేనే జవాబు చెప్పాలనిపిస్తుంది. సో ఇది మీరు మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి ఇలా చేశారు కాబట్టి నేను అయినా సరే వీడియో చేస్తున్నాను, లేకపోతే అసలు వీడియో చేయను నేను. సో మీ ప్రశ్నకి నేను సమాధానం ఇప్పుడు ఇస్తాను చూడండి. నెక్స్ట్ టైం మటుకు ఇలా రిపీట్ చేయకండి, ఓకే? సరే, మీ ప్రశ్న ఏంటంటే, సాయం సంధ్యా సమయంలో జపం చేయకూడదని నియమం ఉందా? జయం జపం చేయాలని నియమం ఉంది, చేయకూడదని నియమం ఉందని నాకు తెలియదు, అసలు అలా ఉండదు. సో జపం ఆ సమయంలోనే చేయాలి. సంధ్య అంటే సూర్యుడు ఉదయిస్తున్న వేళ, సూర్యుడు అస్తమిస్తున్న వేళ, ఈ రెండు సమయాలని సంధ్యా సమయము అంటాం అన్నమాట. సో ఈ సంధ్యా సమయంలో జపం చేయమనే పెద్దలు చెప్పారు. సో సూర్యోదయం కంటే ముందర, సూర్యో సూర్యోదయం తర్వాత, ఈ రెండు సమయాల్లో జపం చేసుకోండి. ఓకే. సో హోమం చేయాలంటే సూర్యోదయం తర్వాత, సూర్యోదయానికి ముందర, సూర్యాస్తమయానికి ముందర. సో అయితే రామాయణంలో మటుకు ఒక చోట విశ్వామిత్రుల వారు రాముని తీసుకుని వెళ్తున్నప్పుడు వాళ్ళు సంధ్యా సమయం దాటిన తర్వాత, అంటే అస్తమయం అయిన తర్వాతనే హోమం చేసినట్టుగా రాశారు. అదొక పద్ధతి.
So anyhow in any case మీరు చేయవలసిందంటే జపము సంధ్యా సమయంలో చేయాలి, మంచిది. సో ఎంత సమయం ముందర జపం ఎంత సమయం చేసుకుంటారో అన్నది దాన్ని బట్టి ఉంటుంది. సూర్యోదయానికంటే ముందర మీరు ఒక ట్వంటీ ట్వంటీ థర్టీ మినిట్స్ ముందర జపం మొదలు పెట్టాలి. అంటే అంతకు ముందరే మీరు లేచి స్నానాదులు పూర్తి చేసుకుని రెడీగా ఉండాలన్నమాట. సో అలాంటి సమయం చేయాలి. అలానే సూర్యాస్తమయం తర్వాత కూడా మీరు ఒక ట్వంటీ మినిట్స్ అట్లా జపం చేసుకోవచ్చు. సో ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఐదు నిమిషాలు చేసుకోవచ్చు, రెండు నిమిషాలు చేసుకోవచ్చు, ఒక నిమిషం చేయొచ్చు. మీ యొక్క శక్తి మీకు ఎలా అనిపిస్తోందో అలా చేయండి. మొదలుపెట్టి దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇది పద్ధతి. సో సూర్యాస్తమ సూర్యాస్తమయము, సూర్యోదయము ఈ రెండు సమయాల్లోనూ డెఫినెట్గా జపం చేయాలని రూల్ ఉంది. సో అంతేకాని రూల్ జపం చేయకూడదని లేదు. ఇప్పుడు మిగతా సమయంలో జపం చేయకూడదా అండి అంటే చేయవచ్చు. ఎప్పుడన్నా మీ ఇష్టం, day throughout the day మీరు ఎప్పుడన్నా జపం చేసుకోవచ్చు. జపం చేయడానికి ఎవరి పర్మిషను అక్కర్లేదు, ఏ సమయం ఎవరు చెప్పక్కర్లేదు. మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు కూర్చొని జపం చేసేసుకోవచ్చు. ఎందుకంటే మీరు జపం చేస్తున్నది ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఉంటే చాలు. ఇప్పుడు ఈ మైకులో పెట్టి అరుస్తున్నారు, అది అలా అరవకూడదు, అసలు మైకులో పెట్టకూడదు. ఇలాంటివన్నీ మైకుల్లో పెట్టేవి కాదు. గాయత్రి మంత్రాన్ని లోపల జపించుకునేది. ఓకే, సో ఇంత గట్టిగా పెట్టి సౌండ్లు పెట్టి అరవడాలు, గోల చేయటాలు, దాని మూలంగా మీకు ప్రేరణ రాదు, ఉన్న ప్రేరణ పోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటివి చేయకూడదు. మానసికంగా మనుషులు ఎదురుకుండా ఒక ఒక మనిషి కూర్చొని మైకులు లేకుండా ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు వినాలి. విని నేర్చుకొని ఆ తర్వాత మీరు దాన్ని అలవాటు చేసుకో. అలానే ఈ వీడియో వినేటప్పుడు కూడా మీరు కామ్గా ఉన్న ప్లేస్లో మీరు చక్కగా వినండి. లేకపోతే చెవుల్లో మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి. బయట శబ్దాలన్నీ వినిపిస్తుంటే మీకు చిరాగ్గాను అవి మిక్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటివి చేయకూడదు. చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ వీడియో చేస్తున్నాను, మీకు బయట శబ్దాలు ఏమి మీకు వినిపించవు. నేను అలాంటి పరిస్థితులు ఏర్పరచుకొని చేస్తాను నేను. సో అందుకని మీరు కూడా అలానే చేయండి. సో నేను ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు మటుకు అప్పుడు ఒక వీడియో చేస్తాను, ప్రకృతి గురించి చేస్తాను కాబట్టి అది చూపించాలి కాబట్టి చేస్తాను అనమాట. కానీ ఇలాంటి వీడియోలు మీ ప్రశ్నలకు జవాబులు ఇచ్చేటప్పుడు జనరల్గా ఇలా చేస్తాను. ఎప్పుడన్నా నేను బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి ప్రశ్నలు వస్తే తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే చేస్తాను. మీకు అలా తప్పదు కాదు కదా, మీరు ప్రశ్న అడుగుతున్నారు. అడిగేవాళ్ళు చక్కగా కూర్చొని దర్జాగా కూర్చొని ఏ శబ్దాలు రాకుండా మీ ప్రశ్న మాత్రమే వినిపించినట్టుగా కాస్త గట్టిగా మాట్లాడాలి. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
నా రెండో ప్రశ్న, జపం చేయడానికి ఒక పర్టికులర్ టైం ఏమైనా ఉన్నదా? అంటే మామూలుగా మార్నింగ్ టైం ప్రిఫర్ చేస్తుంటారు చాలామంది, కానీ సింహలగ్నం అనే టైం ఉంటుంది. ఆ టైంలో చేయడం వల్ల బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా, ఎక్స్ట్రా బెనిఫిట్స్?
జపం చేయడానికి ఏమైనా సమయం అది ఉందా? పర్టికులర్ సమయం అంటూ ఉందా? సింహ లగ్నం అని ఉందా? అలాంటి సమయంలో ఏమైనా చేయాలా? ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఇదంతా ఏంటంటే చేతకాని వాడికి చేష్టలు ఎక్కువ అంటారు అన్నమాట. సో అలాగా ఈ ప్రచారకర్తలు, ప్రవచనకర్తలు కొన్ని కొన్ని అనవసరమైనవి ఇస్తున్నారు. సంధ్యా సమయంలో మనం చేయాలి, ఇది మన ఋషుల పరంపర నుంచి వస్తున్నది. అందుకే మనం సంధ్యావందనము అంటాం దాన్ని. సో ఆ సమయంలోనే జపము తపము అన్నీ చేస్తాం. సో మీరు ఆ సమయంలో చేసుకోండి. లేదు నేను ఏ సమయంలోనే చేస్తాను చేసుకోవచ్చు, అభ్యంతరమే లేదు. ఆ సమయంలో జనరల్గా ఏమవుతుందంటే సూర్యోదయానికంటే ముందర పశుపక్షాదులు కానీ లేకపోతే మిగతావి కానీ చాలా మేలుకునే పరిస్థితుల్లో ఉంటారన్నమాట. వాటి అరుపులు కానీ అంటే అవి చాలా ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేస్తాయి. సూర్యాస్తమయం తర్వాత కూడా ఇవన్నీ కూడా కామ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి సమయంలో చేయటం అన్నది అత్యుత్తమం. అది ఆ సమయం అన్నది నేచర్ క్రియేట్ చేసింది, అది మనం క్రియేట్ చేసింది కాదు అది. సో మీరు సింహలగ్నము, వృషభ లగ్నము ఇలా లగ్నాలు పెట్టుకుంటూ పోకండి. సో మీనమేషాలు లెక్క పెట్టకండి. జపం చేయాలన్న దృఢ సంకల్పం కావాలి, అది వెరీ ఇంపార్టెంట్. జపం అంటే మీకు తెలుసో లేదో first let me tell you. అదేంటంటే జపము అంటే మంత్రాన్ని అర్ధసహితంగా మనసులో మననం చేయటాన్ని జపము అంటారు. అంతేగాని దాన్ని ఊరికే మంత్రాన్ని కట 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 చదువుకుంటూ పోవడం కాదు. మంత్రము అర్ధసహితముగా, అర్థం తెలియకుండా మంత్రానికి జపం చేస్తే ఫలితం ఏముంటుంది చెప్పండి? మీకు ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేయాలో ఎట్లా తెలుస్తుంది మీకు? తెలియదు. ఆ మంత్రం అదే చేసుకుపోతుంది, నా నెత్తి మీద కిరీటం పెడుతుంది, ఇవన్నీ సొల్లు రాయుళ్ళందరూ చెప్పే కథలు, అవన్నీ వినకండి. జపము అంటే మంత్ర సహితం, మం అర్ధసహితంగా మంత్రాన్ని మనసులో మననం చేయటము, ఇది మంత్రం. మననాత్రాయతే ఇది మంత్ర అంటే మననం చేసేవాడిని రక్షిస్తుంది మంత్రం. సో మననము అంటే అర్ధసహితముగా స్మరించేవాడు. ఆ అర్థాన్ని వదిలేసి మంత్రాన్ని మాత్రమే నేను జపిస్తాను అంటే కుదరదు. ఓకే, అలా చేసుకుంటూ పోండి, అర్థం తెలుసుకుంటూ కాస్త కష్టమవుతుంది ఇనీషియల్లీ, తర్వాత అది అలవాటైపోతుంది. ఆ అలవాటు చేసుకోండి, బలవంతంగా అలవాటు చేసుకోండి మనసులో, అప్పుడు బాగుంటుంది. కాబట్టి మీకు సమయము సంధ్యా సమయంలోనే బెటరు. లేదు నేను వేరే సమయం చేస్తా అంటే కూడా అభ్యంతరమేం లేదు, ఎవ్వరు అభ్యంతరం పెట్టరు. సో ఈ లగ్నంలో చేస్తే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి అలా ఉండదండి.
ఉదయం కాలంలో మనుషులు ఇంకా లేస్తూ ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీరు చేసుకొని కామ్గా జపం చేసుకోవచ్చు. సాయంకాలం కూడా అదే, అందరూ రెస్ట్కి రెస్ట్ తీసుకుంటూ వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ సమయంలో మీరు చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఆరు ఏంటి పదైనా పన్నెండైనా రెస్ట్ తీసుకునేవాడు ఎవడు లేడు, టీవీలు పెట్టి గోళాలు చేసేవాళ్ళే ఉన్నారు. కాబట్టి అందుకని జపం చేసేటప్పుడు కూడా నీటి ప్రవాహం ఎక్కడ ఉంటుందో దాని ఒడ్డును కూర్చొని చేయమని చెప్పి ఋషులు చెప్పారు. సో దాని ఒడ్డును కూర్చుంటే మీకు ఆ సౌండ్ is very important అనమాట. అది ఆ నేచర్ సౌండ్ ఉంటుంది చూసారా, అది మిమ్మల్ని ఏకాగ్రతకు లోన్ చేస్తుంది. సో అందుకని అలాంటి చోటు ఎన్నుకోవడం మంచిది సమయంతో పాటు. కానీ ఇలాంటివి ఈ రోజుల్లో ఎక్కడ ఉంటే ఉండవు కాబట్టి మనమే మన ఇంట్లోనే ఏర్పాటు చేసుకోవాలి. ఆ పది నిమిషాలు ఇంట్లో వాళ్ళని కాస్త రిక్వెస్ట్ చేసుకొని, ఈ పది నిమిషాలు నేను ధ్యానంలో ఉంటాయి రూమ్లో, ఏ శబ్దాలు చేయకండి. ఇంట్లో ఆడవాళ్ళు తాలింపు వేసేస్తూ ఉంటారు, ఆ పొగంతా ఇంట్లో వచ్చేస్తుంటుంది. అప్పుడు ఆ సమయంలో మీరు జపం చేసడం కుదరదు, ఎందుకంటే ఆ వాసనలు దగ్గు అవి వస్తాయి అన్నమాట. సో అలాంటి సమయంలో ఏమి చేయకూడదు అంటే ఆ సమయంలో వండరు కదా ఎవరు, కాబట్టి ఆ సమయం బెటర్, ఏది ఉదయం కాలం. సో ఆ సమయం is the best, అది అసలు దానికి తిరుగులేని సమయం. సో అందుకని బ్రహ్మముహూర్తంలో లేవమంటారు. బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయానికి లేటెస్ట్ ఆరు గంటలకు సూర్యోదయం అవుతుంది అనుకోండి, దానికంటే నాలుగు గడియల ముందర, నాలుగు గడియలు, గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు, అంటే నలభై ఎనిమిది ప్లస్ నలభై ఎనిమిది కలిపితే ఎన్ని నిమిషాలు వస్తాయి మొత్తం, అన్ని నిమిషాలు, దాదాపుగా ఒక గంట యాభై నిమిషాలు అనుకోండి. అది మీకు బెస్ట్ టైం అనమాట. సో అలా కాకుండా మీరు వన్ థర్టీ సిక్స్ మినిట్స్ యాక్చువల్గా మనం లెక్క పెట్టుకుంటే అవన్నీ కదా. సో అలా అంటే ఒక గంట ముప్పై ఆరు నిమిషాలు దానికంటే ముందర లేచి మీరు, అంటే మీరు నాలుగున్నర అట్లా లేచి మీరు కాలకృత్యాలు ముగించుకొని జపంలో కూర్చోవచ్చు. అలానే సాయంకాలం పూట కూడా సంధ్య సంధ్య సూర్యాస్తమయం అయిన తర్వాత మీరు స్నానం అది చేసి కూర్చొని జపం చేసుకోవచ్చు. అది బెస్ట్ టైం మీకు. అలానే ప్లేస్ కూడా చెప్పాను కదా, మీరు కామ్గా ఉండాలి. ఆ వెనకాల మైకుల్లో అరుస్తూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు రాదు మనసులోకి. మీరు అట్లా వినిపించినా కామ్గా చేసుకోవాలి అది జపం అంటే అని ఎవడో చెప్తుంటాడు గొట్టంగాడు. అలాంటివన్నీ వినకండి, అది రాదు మీకు. ఫస్ట్ ఏకాగ్రత వచ్చిన తర్వాత అలాంటి సమయాలు అక్కడికి వెళ్ళి కూర్చున్నా మీకు ఏం కాదు. ఏకాగ్రత రావద్దు, రావడానికి ఫస్ట్ మీరు అలవాటు చేసుకుందుకు ప్రశాంతమైన వాతావరణం చేసుకోవాలి అది. సో ఒకడు ఎవడనో వచ్చి నేను బరువులు ఎత్తుతూ ఉంటాను, దానికి బ్రహ్మాండంగా నేను ప్రాక్టీస్ చేస్తాను, నేను పెద్ద వీరుడిని అవుతాను అనుకున్నాను అనుకోండి, ఇనీషియల్గానే తెచ్చి బరువు అంతా నెత్తి మీద పెట్టరు. చిన్న చిన్న బరువుల నుంచి లేపి కండరలు అవి పెంచి ఆ తర్వాత పెద్ద బరువులు ఇస్తారు. సో అది పద్ధతి. సో అట్లానే ఏకాంతంగా కూర్చున్నప్పుడు ఏ శబ్దాలు రాకుండా ఉన్నప్పుడు ఇంకెవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరనుకున్నప్పుడు ఆ సమయంలో మీరు ప్రాక్టీస్ చేసి అప్పుడు ఏ పరిస్థితిలోనా మీరు ఉండగలుగుతారు. ఎస్, మీకు చెవులకి ఇంకేం వినిపించవు అప్పుడు. మీరు కావాలనుకుంటే మీరు పబ్లిక్లోకి వెళ్ళి కూర్చొని మీ చెవులకు వినిపించవు. ఎస్, నేను అదే చేసేవాడిని, నేను అలా ప్రాక్టీస్ చేసేవాడిని. నేనేం చేసేవాడిని అంటే జపం కాదు, చదువుకోవడం. నేను పుస్తకాలు తీసుకెళ్ళి ఒక ఇరానీ హోటల్లో కూర్చునేవాడిని. అక్కడ అందరూ గోల గోల చేస్తుంటారు. ఒక టీ తెప్పించుకునేవాడిని, కొంచెం నా పని నేను చేసుకుంటుండేవాడిని. ఎందుకు అంటే నాకు పక్కన ఉండే ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్లో ఉండే ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటారు, ఇవి చేస్తుంటారు. పోనీ ఇంట్లో వాళ్ళతో ఉన్నప్పుడు మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడే మాటలు నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఎందుకంటే నేను ఇంట్లో వ్యక్తిని కాబట్టి. నేను ఆ ఇరానీ హోటల్లో పోయి కూర్చునేవాడిని. కూర్చొని చాయ్ తాగుతూ నేను చదువుకుంటుండేవాడిని. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎంత గోల చేసినా వాడు ఎవడి పని వాడు చేసుకుంటూ ఉంటాడు, ఎవడి గోల వాడిది. నాకు అన్డిస్టర్బ్డ్గా పని చేసుకునేవాడు అక్కడ. అదొక గమ్మత్తైన విషయం అనమాట. సో అప్పుడు ప్రజలందరూ ఉంటారు, ఎవడి పని వాడు చేసుకుంటూ ఉంటాడు, నా పని నేను చేసుకుంటాను. అలా నేను నేర్చుకునేవాడిని. కానీ అది జపానికి కుదరదు. అలా జపం ఏకాంతంగా కూర్చొని నేర్చుకొని, పట్టుదలగా నేర్చుకొని, దాన్ని అలా అలవాటు చేసుకొని అప్పుడు మీరు ఎక్కడైనా చేయొచ్చు. ఇప్పుడు మీ ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
నా మూడవ ప్రశ్న, గ్రహణం పట్టిన దగ్గర నుంచి విడుపు వరకు ఏదైనా ఒక మంత్రాన్ని చేస్తే అది ఒక పూర్తి పురశ్చరణతో సమానం అని అంటారు. కానీ ఎందుకంటారు అలాగా?
సో పునశ్చరణ దీనికి సమానము ఒక ఎక్లిప్స్ వచ్చినప్పుడు, గ్రహణం వచ్చినప్పుడు ఆ సమయంలో చేస్తే అని ఎవరో చెప్పారు ఈయనకి. గ్రహణం సమయంలో జపం చేయమని చెప్తారండి. జపంతో పాటు హోమం కూడా చేయమని చెప్తారు. సో జప తపాలు హోమాలు ఆ సమయంలో చేస్తే చాలా మంచిది. Good, very good. అయితే ఇప్పుడు పునశ్చరణ అంటే ఏంటి? మళ్ళీ మళ్ళీ అదే మంత్రాన్ని పఠించడం అనమాట, అది జపం. సో ఇది చేయటం మూలంగా మీకు బెనిఫిట్ ఉంటుందంటే ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. సో జపానికి బెనిఫిట్స్ ఉన్నాయి కదా, నేను చెప్పాను కదా. జపము అంటే అర్ధసహితముగా మననం చేయటాన్ని జపము అంటారు. సో అలా కాకుండా అర్ధాన్ని వదిలేసి గాలికి ఊరికే పఠిస్తాను అంటే కుదరదు. కాబట్టి మంచి మంచి ఫలితాలు ఉంటాయండి. ఎటువంటి ఫలితాలు మిగతా సమయాల కంటే ఉంటాయా అంటే అలా అలా సమయాల్లో ఉంటుందని ఉండదు, కానీ హోమానికి మటుకు అలా ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో కిరణాలు వేరుంటాయి. సో ఆ కిరణాలతో వచ్చే బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. మరి జపానికి కూడా ఉంటుందేమో, ఉంటుందేమో, ప్రయత్నం అయితే చేయండి. కానీ జపం ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఆ సమయంలో గ్రహణ సమయంలో హోమం చేయటం అన్నది చాలా మంచిది. ఇదివరకు మీరు చేసిన జపానికి సంబంధించిన మంత్రాన్ని ఆ హోమ సమయంలో మీరు ఆ గ్రహణ సమయంలో హోమం చేయడం చాలా ఉత్తమం. అయితే గ్రహణ సమయంలో సూర్యుడు సూర్యగ్రహణం అప్పుడు, చంద్రగ్రహణం అప్పుడు సూర్యమంత్రాలు చంద్రమంత్రాలు చదువుకుంటాం కదండి. అంటే అదే జపం చేయండి. జపం చేసి రెడీగా ఉండండి. ఎప్పుడైతే గ్రహణం వస్తుందో అప్పుడు చేసేసుకోండి. సో మీ ప్రశ్నకు సమాధానం వచ్చింది అనుకుంటా. ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
నా నాలుగో ప్రశ్న, పురశ్చరణ హోమం చేసే విధానం చెప్పండి.
అందులో వేసే ఎలాంటి ద్రవ్యాలు వేస్తారు, ఎలాంటి ద్రవ్యాల వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో కొంచెం చెప్పాలి.
ఎప్పుడన్నా హోమం చేసేటప్పుడు నాలుగు రకాలైన పదార్థాలు వేయాలండి. ఒకటి పుష్టినిచ్చే పదార్థాలు, అంటే అన్నము మనం వండుకుంటాం కదా, రైస్, అది బియ్యాన్ని వండి దాన్ని, అలానే గోధుమలతో చేసింది, నవధాన్యాలతో ఏవైతే మనం వండి మనం తింటామో అలాంటి పదార్థాన్ని ఉప్పు లేకుండా నూనె లేకుండా చూసి బెల్లంతో కలిపి కానీ పంచదారతో కలిపి కానీ చేయాలి. కానీ మనకి మంచివి దొరకాలి. పంచదార వాడకుండా బెల్లం మాత్రమే వాడండి. ఆ బెల్లంలో అది కూడా నల్ల బెల్లం వాడండి, ఏదైతే కెమికల్ కలపకుండా ఉంటుందో ఆ బెల్లాన్ని వీలైనంత మటుకు. సో ఇలా మనం అది తర్వాత తేనె ఇలాంటివి తీయ పదార్థాలు, తేనె, బెల్లము, తర్వాత ఇంకా తీపి పదార్థాలు ఏవి ఉంటాయో ఆ పదార్థాలన్నీ వేయచ్చు. ఇది రెండో రకం, పుష్టినిచ్చేవి తీపి పదార్థాలు. మూడోది సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలంటే గంధపు చెక్క, కుంకుమ పువ్వు ఇలాంటివి. నాలుగోది మనకి హర్బ్స్ అంటాం కదా, అవి ఆరోగ్య ఆరోగ్యాన్ని ఇచ్చేవి, వనమూలికలు అలాంటివి అన్నమాట. ఇది నాలుగోది. ఈ నాలుగు ఉంటాయి. అయితే వీటిల్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలి ఏ యొక్క హోమానికి ఏవి వాడాలి అని విధులు ఉంటాయి, అవి తెలుసుకోవాలి. ఇప్పుడు మనం అతివృష్టికి ఒక రకమైన పదార్థం వాడతాం, అనావృష్టికి ఇంకో రకమైన పదార్థం వాడతాం, అలానే రకరకాల యాగాల్లో రకరకాల పదార్థాలు వాడతాం. సో ఇవన్నీ కూడా స్పెసిఫిక్ స్పెసిఫైడ్ ఉంటాయి అన్నమాట. సో అలాంటివి వేరు. మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు ఈ నాలుగిట్లో ఏవి ఏవి మీకు దొరికితే అవి చేసుకోవచ్చు. అవి ఓ ఇంత చేసే అక్కర్లేదు. మీరు చేసే పది పదిహేను నిమిషాలు జప హోమానికి పెద్ద వస్తువులు ఏమి ఉండవు. సో అందుకని ఈ నాలుగు నాలుగు ఉండేటట్టు చూసుకోండి, సరిపోతుంది. ఇది మీరు చేయవలసిన పని. మీ ఇంకొక ప్రశ్నకి వెళ్దాం.
నా ఐదవ ప్రశ్న, అన్ని విద్యల్లో కల్లా శ్రీ విద్య చాలా ఉత్తమమైనది, గొప్పది అని అంటారు. శ్రీ విద్యా దేవత ఎవరు? శ్రీ విద్యా మంత్రాలు పంచదశి, షోడశి అని అంటారు కదా, అవి వేదంలో ఎక్కడైనా ఉన్నాయా? ఉంటే చూపించండి. ఆ యొక్క మంత్ర బీజాక్షరాలకి ముద్రలు ఏమైనా చెప్పగలరా?
అన్ని విద్యల్లోకి శ్రీ విద్య కాదండి, వేద విద్య గొప్పది. వేద విద్య తెలియకుండా మీకు ఇంకా మిగతా ఏమన్నా సరే అవి వ్యర్థము అని చెప్పాలి. మీరు నమ్ముకున్నారనుకోండి, శ్రీ విద్య చాలా గొప్పదని మీరు నమ్ముకున్నారనుకోండి, లేదా మీకు ఎవరైనా చెప్పిన వ్యక్తి మీద మీరు నమ్మకం ఉందనుకోండి, మీరు ఫాలో అయిపోండి. కానీ అన్నిటికంటే ఉత్తమము వేద విద్య. వేదం తెలుసుకున్న తర్వాత ఇంకా మీకు ఏ విద్యతోనూ పని ఉండదు. కాబట్టి వేద విద్య నేర్చుకోండి. శ్రీ విద్య లేకపోతే ఇంకో విద్య ఇలాంటివన్నీ ఇవన్నీ ఏంటంటే పుట్టుకలు వచ్చినాయి అనమాట. టకటకటకటక పుట్టినాయి అన్నీ.
సో వాళ్ళు అది మతాలు భారతదేశంలో విపరీతంగా పుట్టినాయి అనమాట. ఎందుకంటే వేదాన్ని చదివే వాళ్ళు తక్కువ అయ్యారు ఆ మధ్యలో. ఎప్పుడైతే విదేశీ దండయాత్రలు వచ్చి మన రాజులు వీక్ అయిపోయిన సమయంలో వేద విద్య తక్కువైంది చదువుకోవటం. బౌద్ధం లోపలికి వచ్చి అది ఇంకా భ్రష్టు పట్టించింది. సో ఇలా మొత్తం మీద వేద విద్య వెనకపడి ఈ ఇలాంటి శ్రీ విద్యలు, కంకాళమ్మ విద్యలు ఇవన్నీ బాగా బయటకు వచ్చినాయి. సో ఇలాంటి విద్యల్లో ఉన్నది ఏమి లేదు అక్కడ. మీకు వేదం నేర్చుకుంటే వచ్చే జ్ఞానం కానీ, దాని ద్వారా వచ్చే బలం కానీ, దాని తర్వాత వచ్చే శక్తి కానీ, దాని తర్వాత వచ్చే ఓజస్సు, తేజస్సు అవి వేరుంటాయి. సో అందుకని వేద విద్య నేర్చుకోండి. మిగతా విద్యల సంగతి మీరు వాటిలో ఉన్న ప్రయోజనం ఉందంటే చక్కగా చేసుకోండి, కానీ అదొక విద్య కాదు అది. కాబట్టి అది శ్రీ విద్య అని ఉంది, దాన్ని శ్రీచక్రము ఇవన్నీ ఉన్నాయి, కానీ అవన్నీ చేయకూడదు. ఇప్పుడు మనం మనం చేయాల్సింది వేద విద్య నేర్చుకొని వేదం నుంచి మనం సంపాదించాల్సిన జ్ఞానం చాలా ఉంది. ఇప్పుడు మంత్రాలకు వచ్చారు మీరు, శ్రీ విద్య గురించి ఏమైనా మంత్రాలు ఉన్నాయా వేదంలో అని. ఫస్ట్ మీరు వేదం నేర్చుకోండి, మీరే ఆటోమేటిక్గా తెలుసుకుంటారు ఉన్నాయా లేదా. ఓకేనండి. ఇప్పుడు మీరు మీ ఇంకో ప్రశ్నకి.
నా ఆరవ ప్రశ్న, నాకు పర్సనల్గా అగస్త్య మహర్షి అంటే చాలా ఇష్టం అండి. అటువంటి అగస్త్య మహర్షిని ఇప్పుడు ఈ రోజుల్లో చూడాలి అని నాకు కోరిక ఉంటే ఒకవేళ అది కుదురుతుందా? చూడడానికి ఏమైనా అవుతుందా? చూడాలి అంటే ఏం పని చేయాలి, ఎలా చేయాలి?
అగస్త్యుని చూడాలనుకుంటే కనుక అగస్త్యుడి యొక్క శబ్దం యొక్క అర్థం తెలుసుకోండి. సూర్యుడు అని ఒక అర్థం అండి. సో అగస్త్యుడిని సూర్యుడు అంటారు అనమాట. అలానే మీరు అగస్త్యుడిని ఇప్పుడు చూడాలి అనుకుంటే కనుక మృగశిరా నక్షత్రంలో మీరు చూడవచ్చు. అయితే అది మీకు అగస్త్యుని చూసి మీరు ఏం చేస్తారన్నది ఇంపార్టెంట్. ఆయన రూపాన్ని చూడాలి అనుకుంటే సూర్యుడే ఆయన రూపం. కాబట్టి మీరు సూర్యుడిని చూస్తే ఉదయము సాయంకాలం సంధ్యా సమయంలో జపం చేసుకుని సూర్యుని చూస్తే కనుక అగస్త్యుడు మీకు కనిపించినట్టే. స్పెషల్లీ మృగశిరా నక్షత్రంలో సూర్యుడు వచ్చినప్పుడు చూస్తే అద్భుతమైన విలువ ఉంటుంది మీకు. సో అప్పుడు మీకు మీరు అనుకున్న ఆ ఋషి, ఏ ఋషి అయితే ఉన్నాడో ఆయన కనిపిస్తాడేమో ప్రయత్నం చేయండి. నేను ఎప్పుడు ప్రయత్నం చేయలేదు, మీరు చేయవచ్చు. ఇది ఆయన యొక్క జన్మ రహస్యం. అది నేను ఒక వీడియోలో చెప్పాను. వాతాపి గురించి, మృగశిర నుంచి, ఇల్వల గురించి, వీళ్ళ గురించి నేను చెప్పాను. అక్కడ చెప్పినప్పుడు స్పష్టత ఇచ్చాను ఎలా కనిపిస్తాడు అని. మీరు ఒకసారి ఆ వీడియో దొరికితే అది చూడండి. ఇప్పుడు మీ చివరి ప్రశ్నకి వెళ్దాం.
నా ఏడవ ప్రశ్న, వేదంలో స్వర్ణాకర్షణ భైరవుడికి సంబంధించి మంత్రాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పగలరు. Thank you గురుగారు.
వేదంలో స్వర్ణాకర్షణ భైరవ మంత్రాలట. మరి అది ఆయన అన్నది అట్లని నాకు వినిపించింది మరి, ఎందుకంటే ఆ శబ్దం వెనకాల ఎన్నిసార్లు వింటున్నా అదే వినిపిస్తుంది. సో స్వర్ణాకర్షణ భైరవ, స్వర్ణ ఆకర్షణ అంటే బంగారాన్ని ఆకర్షించే భైరవ మంత్రం అట. సో ఇలాంటివి వేదంలో ఉండవండి. ఈ పురాణాల్లోనూ లేకపోతే ఎవడైతే ప్రచారం చేస్తున్నాడో వాళ్ళ దగ్గర ఉంటాయి ఇలాంటివి. అవి మంత్రాలు కావు, చింతకాయలు. కాబట్టి వాటిని పట్టించుకోకండి. వేదంలో ఉన్న స్వర్ణాకర్షణ ఏంటో చెప్తాను. వేదమే స్వర్ణాకర్షణ. వేదంలో మంత్రం, ఒక మంత్రం వాల్యూ మీరు తెలుసుకున్నారనుకోండి, స్వర్ణమే స్వర్ణమే. సో ఆ మంత్రాన్ని చదవండి, పఠించండి, జపం చేయండి, దాని అర్థం తెలుసుకోండి. ఇవన్నీ తెలుసుకోవడం మూలంగా మీకు బంగారము ఆకర్షింపబడుతుంది మీ చేత. తప్పకుండా మీరు బంగారాన్ని విపరీతంగా పొందగలుగుతారు. కాబట్టి వేదం నేర్చుకోండి, అదే మీకు స్వర్ణాకర్షణ. ఇలాంటి చెత్త ఎవడో చెప్పాడు భైరవ మంత్రాలు ఇవన్నీ చేయకండి. ఇవన్నీ విపరీతంగా ప్రచారంలో తీసుకొచ్చి యూత్ని స్పాయిల్ చేస్తున్నారు. అలాంటివి ఉండవండి. సో అలాంటివి ఉండవు. నా చిన్నప్పుడు నేను ఒకసారి, నేను ఏడో తరగతిలో చదువుతున్నాను, ఒకసారి కొండపల్లి దగ్గర బంగారం ఉంటుంది, రాజులు అక్కడ దాచిపెట్టారు అని చెప్పి, అంటే విజయవాడ నుంచి ఒక కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ట్రైన్లో నేను ఇద్దరు ముగ్గురు కుర్రవాళ్ళం కలిసి వెళ్ళాం. వెళ్ళి ఆ కొండపల్లి అంతా తిరిగేసాం. ఇంటికి వచ్చిన తర్వాత పిర్ర మీద వాతలు పెట్టారు, చెప్పకుండా ఎటుపోయావని. సో అది మాకు వచ్చింది బంగారం సంగతి ఏదన్నా అవి వచ్చింది. సో ఇలాంటివన్నీ చిన్నప్పుడు సరదాగా చేస్తూ ఉంటాం. మీరు సరదాగా ఏదైనా చేయండి, కానీ అలాంటివి ఉండవండి. మీరు వేదం చదవండి, జ్ఞానం పొందండి, దాని ద్వారా ఏదైనా మంచి పని చేయండి, తద్వారా మీరు ధనం సంపాదించండి. అది బంగారం అంటే. మీరు అత్యాశకు పోకండి, ఊరికే అవి అవి దొరుకుతాయి ఇవి దొరుకుతాయి అని ఆశపడకండి. మీరు కష్టపడి పనిచేసి మీ మీ యొక్క జ్ఞానాన్ని పంచి మీరు సంపాదించండి. సైంటిస్టులు అందరూ అదే పని చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని పంచుతున్నారు, కొత్త కొత్తవి కనిపెడుతున్నారు, ప్రజలకు ఇస్తున్నారు. తద్వారా వ్యాపారస్తులు వాటిని వ్యాపారంగా వ్యాపారపరంగా తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి ఆ ధనాన్ని వాళ్ళు సంపాదించుకుంటున్నారు, వీళ్ళకి సంపాదించిస్తున్నారు, ప్రజలకే ఆనందింపజేస్తున్నారు. సో మీరు కూడా అలాంటి పని చేయండి. కానీ ఈ చెత్త స్వర్ణాకర్షణ భైరవ మంత్రం ఇవన్నీ చెత్త అండి బాబు. ఎవడు చెప్పాడో మీకు తెలియదు, కానీ మీ చుట్టుపక్కల అంతా కంపు చేరినట్టున్నారు. వాళ్ళందరినీ వదులుచుకోండి ఫస్ట్. వదులుచుకొని వేదం పఠించండి. ఇంకోసారి వీడియో చేసేటప్పుడు మటుకు వెనకాల సౌండ్లు అవి పెట్టకండి, తీసి చెత్తబుట్టలు వేస్తాను. ఉంటానండి. ఓం.